ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో సంహార కాల భైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేశ నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామి వారిని యొక్క ఆశీస్సులు, తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలంతను కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం, అష్ట ఐశ్వర్య స్వాగతం పలుకుతాం. 16/9/2024 నుండి 30/9/2024 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి, మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో త్రిగ్రహ కూటమి, రవి శుక్ర కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారు విఘ్నేశ్వర స్వామి వారు గంగా తీర ప్రయాణ సందర్భంగా ఎలాంటి విధులను పాటించాలి? ఒకవైపు మధ్యమ ఏళ్ల నాటి శని సంచార స్థితి జరుగుతూ ఉండినను శని భగవానుడు వక్రగమన సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి విధులను పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదంలో కలిపితే కుంభరాశి అవడం జరుగుతుంది. అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వరదలు కుంభరాశి జాతకులే. కుంభరాశి యొక్క అధిపతి శని భగవానుడు కనుక ఈ యొక్క విఘ్నేశ్వర స్వామి వారు గంగా తీర ప్రయాణం చేస్తున్న కాల సమయంలో పాలతో కలిపినటువంటి తెల్లటి పిండిని ప్రమిదగా మార్చి దాంట్లో కొబ్బరి నూనెను కానీ, నువ్వుల నూనెను కానీ, ఆవు నూనె కానీ వేసి 19 ఒత్తులను వేసి స్వామివారికి విశేష మంగళ నీరాజనములను సమర్పించడం వలన భక్తి శ్రద్ధలుగా తెల్లటి నువ్వులతో కూడుకున్నటువంటి, అటుకులతో కూడుకున్నటువంటి, అంటే బెల్లంతో కూడుకున్న పదార్థాలను నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన సంపూర్ణమైన రాశిలో ఉండబడిన శని దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి. అలాగనే వీరికి రాశిలోనే శని భగవానుడు వక్ర గమనంగా ఉండడము, రెండవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి ఇబ్బందులు పొంచి ఉన్నాయి. వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అనేక రకాలుగా సమస్యలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అర్ధాష్టమ గురు సంచార స్థితి కనుక మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అష్టమి తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వాహన ప్రమాదాలు, పుస్తకాలు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఫోన్లు కానీ పోగొట్టుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. పంచమస్థానంలో కుజ సంచార స్థితి ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతానము, పిల్లల యొక్క చదువులు, పిల్లల యొక్క అభివృద్ధిలో అన్నింటా kumbh rashi వారు సొంతమని చెప్పి గమనించాలి. అలాగే అష్టమంలో రవి శుక్ర కేతు సంచార స్థితి ఉండడం వలన సరైన సకాలంలో తిండి, నిద్ర, వ్యాయామం, యోగా, ఆసనం, ప్రశాంతత అవసరమని చెప్పి గమనించాలి. లేకపోతే అనారోగ్యం, దీర్ఘకాలిక వ్యాధులు kumbh rashi వారికి వచ్చే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక సకాలంలో దానము, ధర్మము, ఔషధాలతో కూడుకున్నటువంటి జీవన విధానము, ప్రతిరోజు తులసి కోటలో ఒక చెంబు నీళ్ళు పోయండి, ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి, సూర్య ఆసనాలు వేయగలిగినట్లయితే kumbh rashi వారికి దృఢమైన శరీరం కలిగి మనో అభిష్టం చేత అద్భుతమైన విజయం వారి సొంతమవుతుంది.